భారతదేశంలో క్యాన్సర్ వ్యాధి నిర్మూలనకు సామాజిక బాధ్యతగా అపోలో హాస్పిటల్ సంస్థ లేకుండా కృషి చేస్తుందని నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ డైరెక్టర్ మెడికల్ సర్వీసెస్ డాక్టర్ శ్రీరామ్ సతీష్ స్పష్టం చేశారు క్యాన్సర్ రోగులకు అత్యవసర పరిస్థితి ఎదురైనప్పుడు వైద్య సహాయం కోసం దేశంలో మొట్టమొదటిసారిగా అపోలో హాస్పిటల్ సంస్థ క్యాన్సర్ కేర్ హెల్ప్ లైన్ సెంటర్ ను ఏర్పాటు చేసిందన్నారు నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో బుధవారం క్యాన్సర్ కేర్ హెల్ప్ లైన్ సెంటర్ సర్జికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ జీవి ప్రసాద్ ఆంకాలజీ ఫిజిషియన్ డాక్టర్ హరిత నెల్లూరు అపోలో హాస్పిటల్ యూనిట్ హెడ్ బాలరాజుతో కలిసి డాక్టర్ శ్రీరామ్ సతీష్ ప్రారంభించారు క్యాన్సర్ రోగులకు ఆరోగ్యపరంగా అత్యవసర పరిస్థితి ఎదురైనప్పుడు వారికి బాసటగా నిలిచేందుకు అపోలో సంస్థ క్యాన్సర్ కేర్ హెల్ప్ లైన్ సెంటర్ ను ప్రారంభించడం జరిగిందని పేర్కొన్నారు క్యాన్సర్ రోగులకు వైద్యపరంగా అత్యవసర పరిస్థితి ఏర్పడితే ఇరవై నాలుగు గంటలు పనిచేసే ఫోన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా రెండు సున్నా మూడు ఒకటి సున్నా

జనరల్గా ఇప్పుడు మనం చూస్తుంటే క్యాన్సర్ అనేది చాలా కామన్ అయిపోయింది ప్రతి ఇంట్లో కూడా ఎవరో ఒకళ్ళు ఈ వ్యాధితో సఫర్ అయ్యే పేషెంట్స్ ఉంటున్నారు సో అదేవిధంగా మనకి ఇంప్రూవ్ అవుతున్న అడ్వాన్సెస్ తోటి క్యాన్సర్ డయాగ్నోసిస్కి క్యాన్సర్ ట్రీట్మెంట్లో చాలా ఆప్షన్స్ వస్తున్నాయి అదేవిధంగా క్యాన్సర్ పేషెంట్స్ ఎక్కువ సంవత్సరాలు ఉండడం వల్ల వాళ్ళకి సర్వైవర్షిప్ ఇష్యూస్ అంటాము ఇలాంటివి తర్వాత అంటే జబ్బు నయమైన తర్వాత కూడా కొన్ని ఇష్యూస్ వస్తున్నాయి అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీస్లో ఎవరికైతే ఈ జబ్బు ఉందో వాళ్ళ ఫ్యామిలీస్లో క్యాన్సర్ వస్తుందా లేదా అని కొంతమంది దీంతో చాలా సస్పిషియస్గా ఉంటున్నారు సో ఇలాంటి ప్రాబ్లమ్స్ మనకి ఉన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా హాస్పిటల్కి వచ్చి ఈ డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోవటం అనేది కష్టమైన పని కాబట్టి ఇప్పుడు అపోలో క్యాన్సర్ సెంటర్స్లో నుంచి ఒక టోల్ ఫ్రీ నంబర్ లాంచ్ చేయడం జరిగింది సో మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు ఆ నెంబర్ వన్ ఎయిట్ డబల్ జీరో టూ జీరో త్రీ వన్ జీరో డబల్ సిక్స్ ఈ నెంబర్కి కాల్ చేస్తే క్యాన్సర్ స్పెషలిస్ట్ అంటే ఆంకాలజిస్ట్తో మీరు ఫ్రీగా మాట్లాడగలరు సో మీకున్న డౌట్స్ ఏ రకమైన డౌట్స్ అయినా కానీ అంటే డయాగ్నోసిస్లో ప్రాబ్లమా ట్రీట్మెంట్స్లో ఉన్న ఇష్యూస్ కానీ అదేవిధంగా సర్వైవర్షిప్ ఇష్యూస్ అంటే పోస్ట్ ట్రీట్మెంట్ ఏం చేయాలి ఎలా ఉండాలి అనే దాని మీద ఉన్న డౌట్స్ కానీ ఫ్యామిలీస్లో ఈ హెరిడిటరీగా క్యాన్సర్ వస్తుందా లేదా అనే ఇష్యూ గురించి కానీ క్లారిఫై చేయటానికి ట్వంటీ ఫోర్ సెవెన్ మీకు క్యాన్సర్ ఎక్స్పర్ట్స్ అందుబాటులో ఉంటారు సో ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం థ్యాంక్ యూ అందరికీ నమస్కారం నా పేరు డాక్టర్ ప్రసాద్ రెడ్డి కన్సల్టెంట్ సర్జికల్ ఆంకాలజిస్ట్ అట్ అపోలో హాస్పిటల్స్ నెల్లూరు ఈరోజు మనము యాక్చువల్లీ క్యాన్సర్ రావడానికి కారణాలు వచ్చేసి చాలా మల్టిపుల్గా ఉంటాయండి భారతదేశంలో ప్రతి సంవత్సరం ఆల్మోస్ట్ పదిహేను నుంచి ఇరవై లక్షలు కొత్త క్యాన్సర్ పేషెంట్స్ మనం డయాగ్నోస్ చేస్తూ ఉన్నాం ఈ గడిచే నెక్స్ట్ ఐదు నుంచి పది సంవత్సరాల్లో ఎలా అయితే బీపీ షుగర్ హార్ట్ ప్రాబ్లం లాగా క్యాన్సర్ ప్రాబ్లం కూడా అయ్యేదానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి వీటికి కారణాలు వచ్చేసి చాలా మల్టిపుల్ కారణాలు ఉన్నాయి ఇప్పుడు ఫ్యామిలీలో ఒకరికి క్యాన్సర్ వస్తే ఈ క్యాన్సర్ రావడానికి గల కారణం ఏమిటి అనేది ఒక కారణం ఉండదండి సో ఇప్పుడున్న ఈ సోషల్ డిజిటలైజేషన్ వరల్డ్లో మనము గూగుల్లో వెళ్ళి చాలామంది సెర్చ్ చేస్తూ ఉంటారు ఇలా క్యాన్సర్ వచ్చింది ఈ క్యాన్సర్ కారణం ఏమిటి అని చెప్పేసి సో మన గూగుల్లో సెర్చ్ చేస్తే థౌసండ్స్ నుంచి ల్యాక్స్ వరకు మనకు ఒపీనియన్స్ వస్తాయి సో అవన్నీ పర్ఫెక్ట్గా ఉండదు తర్వాత వచ్చేసేసి ట్రీట్మెంట్ కూడా మనము గూగుల్లో సెర్చ్ చేస్తూ ఉంటారు చేసి చాలామంది పేషెంట్స్ వచ్చేసి సార్ మీరు ఈ ట్రీట్మెంట్ చెప్పారు మా గూగుల్లో ఈ ట్రీట్మెంట్ ఉంటే ఏంటి అని చెప్పేసి ఇప్పుడున్న ఆధునిక కాలంలో అడ్వాన్స్ టెక్నాలజీతో ప్రసిషన్ ఆంకాలజీతో ట్రీట్మెంట్ వచ్చేసి పేషెంట్ టు పేషెంట్ చేంజ్ అయిపోతుందండి ప్రతి పేషెంట్కి ఒకే రకమైన ట్రీట్మెంట్ ఉండదు సో చాలామంది ఇలా గూగుల్లో సెర్చ్ చేసి లేదంటే యూట్యూబ్లో సెర్చ్ చేసుకునేసి చాలా డౌట్స్తో వస్తున్నారు సో అలా లేకుండా ఇప్పుడు అపోలో వాళ్ళు ఈ రోజు నుంచి టోల్ ఫ్రీ నెంబర్ ఇంట్రడ్యూస్ చేశారు ట్రీట్మెంట్ రిలేటెడే కాదు క్యాన్సర్ కల కారణాలు కానీ లేదంటే అవేర్నెస్ గురించి కానీ ఏమన్నా తెలుసుకోవాల్సిన వాళ్ళు అందరూ ఫ్రీగా ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ని యాక్టివేట్ చేసుకోండి